బాధ్యతతో సమిష్టిగా పనిచేస్తేనే పారిశుధ్య పరిస్థితులు మరింత మెరుగయ్యేందుకు అవసరమైన అవకాశాలు పుష్కలంగా పెరుగుతాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. ఈ విషయంలో పారిశుధ్య సిబ్బంది మరింత శ్రద్ధగా పనిచేయాలని ఆదేశించారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మెరుగైన పారిశుధ్య పరిస్థితుల కల్పనే లక్ష్యంగా ఎమ్మెల్యే బడేటి చంటి పటిష్ట చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగానే గత 2 రోజులుగా 4 సర్కిళ్ల పరిధిలోని డివిజన్లో పనిచేస్తున్న సచివాలయాల సిబ్బంది, పారిశుధ్య సిబ్బందితో సమావేశమైన ఎమ్మెల్యే చంటి వారికి పలు సూచనలు చేశారు. ఇదే క్రమంలో బుధవారం మూడో రోజు కూడా శానిటేషన్పై స్పెషల్ డ్రైవ్ కొనసాగింది. 5, 6 సర్కిళ్ల పరిధిలోని 7 డివిజన్లో పనిచేస్తున్న సచివాలయాల అడ్మిన్ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, శానిటరీ మేస్త్రీలు, ఇతర సిబ్బందితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అపారిశుధ్య పరిస్థితుల వల్ల ప్రజలు ఎక్కడా అసౌకర్యానికి గురికాకుండా చూడడమే తన బాధ్యతని అన్నారు. ఈ క్రమంలో స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నానన్న ఆయన విధులకు సక్రమంగా హాజరు కాని పారిశుధ్య సిబ్బందిపై వేటు తప్పదంటూ హెచ్చరించారు. పారిశుధ్యం విషయంలో ప్రజలు ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులు గమనిస్తే తక్షణం కార్పొరేషన్ అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. అందరూ సమిష్టిగా పనిచేస్తేనే లక్ష్య సాధన సాధ్యమవుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Eluru AMC chairman Mamillapalli Parthasarathy, corporation commissioner A Bhanupratap, అదనపు కమిషనర్ జి చంద్రయ్య, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎవరు మీ మీద ఎవరో పెత్తనం చేయరు, కానీ వాళ్ళు మీకు కమ్యూనికేషన్ చేస్తారు. ఎక్కడైతే బాగోలేదంటారో అక్కడ ఇచ్చేసుకోండి. ఎక్కడైనా డ్రైన్ పాడైపోయి నీళ్లు బయటకు వచ్చేస్తున్నాయంటే మీరు ఐడెంటిఫికేషన్ చేయండి. ముందు శానిటైజేషన్ వ్యవస్థలో మీకు ఆ ఇబ్బంది కూడా ఉండకూడదు కాబట్టి ఆ కల్వర్ట్లు ఇమీడియట్ గా వేస్తాం.
సోర్సింగ్ శాలరీ ఒక 6,000 రూపాయలకి, 7,000కి, 8,000కి మనిషి వస్తున్నారు కదా, దాన్ని పెట్టి కొంతమంది వెళ్ళి వేరే వ్యాపారాలు పనులు చేసుకుంటున్నారు. గవర్నమెంట్ ఏం కొత్త రూల్ పెట్టిందంటే 6 నెలల్లో ఎవరైతే రెగ్యులర్ గా అటెండెన్స్ చేయించుకున్న పేరు ఉన్నారో వాళ్ళని పర్మనెంట్ చేసి, ఇప్పుడు నీ పేరు లక్ష్మి అనుకో, నీ పేరులో నువ్వు ఎవరినో పెట్టావు సుబ్బారావుని, ఆ సుబ్బారావు 6 నెలలు కంటిన్యూగా వస్తే సుబ్బారావు పేరు పర్మనెంట్ అయిపోయి నీ పేరు తీసేస్తారు. అది ఆ రూల్ గవర్నమెంట్ పాస్ చేసింది. అది మళ్ళీ పైగానేమో పర్మనెంట్
అవుట్ సోర్సింగ్ పర్మనెంట్. మరి శానిటైజేషన్ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా మరి 5, 6 సర్కిల్ ఇవాళ తిరగడం జరిగింది. దీనికి సంబంధించి 7 డివిజన్లు కవర్ అవుతాయి. ఇవాళతో 1 టౌన్ అయిపోద్ది. రేపటి నుంచి మరి 2 టౌన్ మొదలు పెడతాం జరుగుద్ది. ఏదైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నిటితో కూడా కార్మికులతోనూ, అలాగే శానిటైజేషన్ మేస్త్రితోనూ, అలాగే సచివాలయ సెక్రటరీలతో కూడా మాట్లాడటం జరిగింది. అవన్నీ కూడా ఏదైతే రెక్టిఫై చేయమని వాళ్ళకి కూడా చెప్పాం. ఎవరో కూడా ఆబ్సెంట్ అవడానికి వీల్లేదని చెప్పాం. వర్కర్లకు కూడా చెప్పాం. ప్రతి ఒక్కరు కూడా అనుసంధానం చేసుకుని ప్రతి డివిజన్ కూడా శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పాం. ఏదైనా ఇబ్బంది ఉందంటే మరి మున్సిపల్ అధికారులకు, కమిషనర్ గారికి కానీ ఇంజనీర్ గారికి కానీ తెలియపరచాలని చెప్పాం. అలాగే మేయర్ గారు కూడా నిరంతరం వాళ్ళు కూడా తిరుగుతారు. ఒక రోజు 1 టౌన్లో వాళ్ళు, ఒక రోజు 2 టౌన్లో నేను తిరుగుతాం. అలాగే మళ్ళీ మార్చుకుని కూడా తిరుగుతాం. శానిటైజేషన్ వ్యవస్థ అనేది పూర్తిగా ఏలూరులో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం. దానికి వాళ్ళని కూడా ప్రజలతో అనుసంధానం చేసాం. ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళకు కూడా ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా సచివాలయాల్లో పెట్టమని చెప్పడం జరిగింది. ఆ నెంబర్లకి వాళ్ళు ఫోన్ చేసి ఈ విధమైన ఇబ్బంది ఉన్న దగ్గర వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి చూసుకుని దాన్ని రెక్టిఫై చేయమని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే బాధ్యతతో అందరూ కూడా పనిచేస్తేనే శానిటైజేషన్ వ్యవస్థ అనేది మెరుగుపడుతుంది. అలాగే వీళ్ళు ఏదైతే డివిజన్లో వర్కర్లు తక్కువ ఉన్నారో అవన్నీ నోట్ చేసుకున్నాం. ఆ యుద్ధ ప్రాతిపదికన ఈ నెలాఖరు లోపు అవన్నీ కూడా పూడ్చడం జరుగుద్ది. అలాగే వెహికల్స్ కానీ ఏదైతే ప్రొవైడ్ చేయాలో అన్నింటికి కూడా పైనుంచి పర్మిషన్ వచ్చింది. ఈ నెలాఖరు నాటికి కార్మికులకు కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పిస్తూనే ప్రజల అవసరాలకి ఏ ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యతను వాళ్ళని తీసుకోమని చెప్పాం. ఈ స్పెషల్ డ్రైవ్ నిరంతరం 7 రోజులు అయిపోయిన తర్వాత ఎక్కడైతే మేము ఫెసిలిటీస్ అన్ని చేసేసామో తర్వాత వార్డు వైజ్గా మేము తిరిగి అది శుభ్రంగా ఉందా లేదనేది ఇన్వెస్టిగేట్ రోజు చేస్తానే ఉంటుంది. నిరంతర కార్యక్రమం. ప్రజలు ఏ అవసరానికి గురైనా సరే కమిషనర్ గారి నెంబర్కి కానీ, ఇంజనీర్ గారి నెంబర్కి కానీ, మాకు కానీ ఏదైతే పేపర్లో శానిటైజేషన్ మీద ఏ వార్త రాకూడదు అనేది మా నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకు ప్రజలందరూ కూడా సహకరించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
మరి దీనిలో భాగంగానే గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో సర్క్యులేషన్ ఒకటి కొత్త జీవో ఒకటి రిలీజ్ చేసింది. ఒక 6 నెలలుగా కంటిన్యూషన్గా వర్క్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో, పనిలో ఎవరైతే ఉన్నారో వారి పేరు పర్మనెంట్ చేయమని చెప్పేసి జీవో ఒకటి ఆర్డర్ ఇష్యూ చేయడం జరిగింది. మరి బదిలీ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళ సొంత పనులు వచ్చి వాళ్ళు చేసుకుంటే మంచిది, లేకపోతే 4 నెలలు 5 నెలల తర్వాత వీళ్ళ పేరు టెర్మినేట్ చేయబడి మరి బదిలీ వర్కర్గా ఉన్న వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ అవుతారు. అట్లా దానిలో భాగంగానే మరి 3 రోజుల నుంచి కూడా సమీక్షలు నిర్వహిస్తున్నాం. రేపటి నుంచి 2 టౌన్లో సమీక్షలు నిర్వహించడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేశాము. అందరూ కూడా చక్కగా పని చేసుకోవాలి, టయానికి రావాలి, వెళ్ళాలి. అందరూ కూడా వ్యాపారాన్ని ఎవరికైతే లేవో అవన్నీ కూడా వ్యాపారాన్స్ మేము ఇస్తాము. ఆ వ్యాపారాన్స్ చేసుకున్నట్లయితే వర్కర్స్ ఎవరు ఏంటన్నది కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా తెలుస్తుంది. అట్లాగే మేము కొత్తగా 125 పుష్ కార్ట్స్ కొన్నాము. మరి అట్లాగే కంపాక్టర్ బిన్స్ కూడా 110 కొన్నాము. ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకెళ్తాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయాలి. అట్లాగే ఈ వేసవకాలం ఎక్కువ రోజులు ఉన్నది కాబట్టి మంచినీళ్ళ ఎద్దట కూడా కొంచెం రాబోతున్నది. ప్రజలందరూ కూడా కావలసినటువంటి వరకే నీళ్లు వాడుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మంచినీటిని మటుకు వృధా చేయొద్దని చెప్పి ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నాం.